గుడ్ మార్నింగ్ అందరికీ. లేచి రాలేవు లేదా అందరూ? నేనైతే ఇలా 6కే లేచిన, ఎందుకంటే ఇలా ఆదివారం కదా, సో చాలా పనులు ఉంటాయి. మళ్ళీ ఇవాళ ఒక బ్లాగ్ అయితే పెడతా. చాలా మంది బ్లాగ్సే అడుగుతున్నారు, అందుకోసం అయితే ఈ బ్లాగ్ అయితే తీస్తున్నా. ఫుల్ కష్టం అసలు నేను ఒక్కదాన్ని ఇండిపెండెంట్గా తీసుకోవడానికి, కానీ అయినా కూడా తీస్తున్నా మీకోసం. లాస్ట్ వరకు అయితే చూడండి బ్లాగ్స్ అన్ని స్కిప్ చేయకుండా లైక్ అయితే చేసి వెళ్ళండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్లనే మీరు వేరే వాళ్ళకి రికమెండ్ చేసిన వాళ్ళు అవుతారు కదా. నేనైతే ఇప్పుడే లేచిన, గొంతు కూడా ఇంకా రావట్లేదు. సో మన రూమ్ అవతారం అదంతా చూసిరు కదా. నిన్న పెట్టిన వ్లాగ్ లాగా కాకుండా ఇది డిఫరెంట్, ఎందుకంటే ఇలా చాలా పనులు ఉంటాయి. నిన్న పెట్టిన డైలీ వర్క్స్ ఏం తీయను, ఇది వేరే. ఓకేనా? ఇప్పుడైతే డోర్ ఓపెన్ చేయాలి. చల్లగా ఉంది ఎందుకంటే నేను బయట చూపిస్తాను. చల్లగా ఉంది ఎందుకంటే నిన్న కొంచెం వర్షం కొట్టింది కదా, అందుకోసం అయితే ఇది చూడండి. సండే రోజు అయితే టెర్రస్ మొత్తం కడగాలి, కడిగి మెట్లు కూడా కడగాలి అన్నట్టు ఓనర్ ఆర్డరు. ప్లస్ మేము అమ్మాయిలం కదా, ఇట్లా ముగ్గు అట్లా కూడా వేసుకోమని చెప్తారు. ఎందుకంటే మా ఓనర్ వాళ్ళు విశ్వ బ్రాహ్మణులు అన్నట్టు, వాళ్ళకి కొంచెం సెంటిమెంట్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో అట్లా చేసుకోవాలి, మాకు మంచిగా జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది అని చెప్తారు. మన టెర్రస్ ఇదంతా కొంచెం కూల్గా ఉంది, ఎలా అమ్మయ్యా అనిపిస్తుంది, ఎందుకంటే నిన్న వర్షం ఘోరంగా కొట్టింది. మళ్ళీ మొత్తం ఈవినింగ్ నుండి నైట్ వరకు చల్లగా ఉంది. ఇదంతా మనకైతే ఇలా వర్క్ స్టార్ట్. ఇలా ఇప్పుడు ఏం వర్క్ స్టార్ట్ చేస్తున్నా నేను చూపిస్తా. ఫస్ట్ అయితే మొహం మీద నీళ్ళు చల్లుకోవాలనిపిస్తుంది, ఎందుకంటే ఘోరంగా ఇప్పుడే లేచిన కదా, నీళ్ళు చల్లి వర్క్ స్టార్ట్ చేస్తా. అమ్మయ్య, ఈ వెదర్ కూల్గా ఉన్నందుకు మంచి హ్యాపీగా అనిపిస్తుంది. డస్ట్బిన్ వచ్చినట్టుంది, అదే మున్సిపాలిటీ వాళ్ళు వస్తే వేయడమే వాళ్ళకు. మా డస్ట్బిన్లు అయితే ఘోరంగా నిండినాయి వామ్మో, ఎన్నడో ఇంటికి పోనప్పటి నుంచి వెళ్ళి అట్లనే ఉంటుంది డస్ట్. వాళ్ళు వచ్చినప్పుడు మేము ఉండలేం, మళ్ళీ మేము బయట పడేద్దామంటే ఒక్కరితో కాదు ఇద్దరు కావాలి. అందుకోసమని డస్ట్బిన్ వచ్చేదాకా వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు వస్తే మనం కిందికి తీసుకెళ్ళి వెళ్ళొచ్చు. ఓకేనా? మన పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఇలా చల్లగా ఉంది కదా, ఎండ రాకముందుకి స్టార్ట్ చేయాలి.
ఇవన్నీ క్లీన్ చేయాలి, ఎందుకంటే ఇక బట్టలు ఫస్ట్ ఇలా స్టార్టింగ్ వర్కే బట్టలు పిండడం. నిన్న ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరిగిందని చెప్పినా కదా లైవ్లో, వాళ్ళు ఈ బకెట్ వాడుకున్నారు అన్నట్టు, సిమెంట్ ఉందంతా. పాపం వాళ్ళు చెప్పకుండా వాడుకున్నాం కదా అమ్మా సారీ అని చెప్తున్నారు. దాంట్లో ఏముంది పర్లేదు అని నేను అన్నా. కొంతమంది తిడతారు కదా అందుకోసం అని చెప్తున్నా అని అంటాడు. అంటే అది పర్లేదు అంకుల్ అని మేము అన్నాం. గిన్ని బట్టలు నా ఒక్కదాంతో ఏడైతుంది వామ్మో. నేను ఇంటికి పోక ముందు నుంచి ఉన్నాయి బట్టలు అన్నీ ఇవే. ఇలా రేణుకే 2 జతలేమో ఉన్నాయి, ఇంకా మొత్తం నాయే ఫుల్ ఉన్నాయి ఈసారి.
ఇక అది నిండేటట్లేదని నేనే వేరే కంచె వాటర్ తీసుకొచ్చిన. అదొక్కటి నిండింది కానీ ఇది సరిపోతే లేక మరీ ఓవర్ అవుతుంది. బట్టలు పిండితేనే ఒక మంచిగా అబ్బా పని అయిపోయింది అనిపిస్తుంది కదా. ఎన్ని పనులున్నా బట్టలు ఉంటే వామ్మో బట్టలు ఉన్నాయి అనిపిస్తుంది, ఎందుకంటే బట్టలతో అంత రిస్క్ ఉంటుంది మరి.
సో అక్వేరియం వాటర్ అయితే ఇప్పుడు చేంజ్ చేద్దాము. మన ఫిష్ అక్వేరియం. అమ్మ దీన్ని చూస్తే భయమే అవుతుంది అమ్మ. ఫస్ట్ అయితే చేపను తీసి ఒక దాంట్లో వేయాలి, దీంట్లో వేద్దాం.
అక్వేరియం పాట్, స్టోన్స్, ఆ చెట్టు, చేప అంతా మంచిగా ఫ్రెష్గా క్లీన్ చేసిన. రూమ్ అయితే క్లీన్ చేసిన ఆల్రెడీ. నిన్న ఊడిసిన వీడియో నిన్న పెట్టినా కదా అని నేను ఇవాళ ఊడిసిన వీడియో పెట్టలేదు. ఇప్పుడైతే ఇది కడగాలి, అదే తుడవాలి, మాప్ పెట్టాలి. ఇక్కడ సిటీలలో కడుగుదామన్నా కూడా వాటర్ వేస్ట్ అవుతాయి అని కడగనివ్వరు. ప్లస్ మాకు అక్కడ వాటర్ పోయేది లేదు. మాప్ పెట్టాలి ఇప్పుడు. ఇది పెట్టిన తర్వాత ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి. బట్టలు పిండాలి ఇక, ఎందుకంటే ఆల్రెడీ బట్టలు నానిపోయినాయి. నేను బట్టలు నానే అంతసేపు అక్వేరియం కడిగిన, బయట టెర్రస్ ఊడ్చిన, ప్లస్ మళ్ళీ ఏమో చేసిన, ఈ ఇల్లు ఊడ్చిన, బయట అదంతా ప్లాంట్స్ దగ్గర చెట్ల దగ్గర ఉన్నది కదా చెత్త అంతా, అది ఊడ్చిన.
అక్వేరియంలోనైతే ఇక మళ్ళీ వాటర్ పోసి స్టోన్స్ వేసిన. ఆ వీడియో తీయలేదు, ఎందుకులే అన్నీ అనేసి తీయలే. ఇట్లా వేసిన. ఈ చేప అయితే ఫస్ట్ ఇందులో ఉంది కదా చేప, ఇది ఇందులో వేయాలి. చాలా అరే ముళ్ళుంది దీనికి ఒకటి. ఈ చేప అబ్బా దీనికి ఎంత ఫ్రీడమ్ వచ్చిందో పాపం, ఇంతసేపు అందులో ఉంది కదా, ఇప్పుడు ఇప్పుడు గిర్ర గిర్ర తిరుగుతుంది. ఫుడ్ వేద్దాం. ఇది దాని ఫుడ్, చాలా వీడియోలలో చూపించిన. 10 ఇందులో చిన్న గింజల్లా ఉన్నాయి ఇట్లా, ఇవి 10 వేయాలన్నట్టు. నిన్నటి వరకు ఇట్లా, ఇప్పుడు బయట లేకుంటే ఇది ఇట్లా ఫుడ్ వేసిన వెంటనే అందుకునేది పైకి వచ్చి ఉరుకుతుంది.
బట్టలు స్టార్ట్ చేయాలి. బట్టలతోనే పెద్ద రిస్క్. ఇవన్నీ పిండిడైపోయి జాడిసిడైపోతే ఇక ఫ్రెష్గా ఉండొచ్చు. అమ్మో ఈ బట్టలతో పెద్ద రిస్క్ నాయన, బట్టలు అంటేనే భయం అవుతుంది. వాషింగ్ మిషన్లోనైతే మురికి పోదు సరిగ్గా. ఇదంతా మొత్తం సర్ఫ్తోనే వేసిన కాబట్టి బండకేసి ఉతుకుడే ఇక, ఎక్కువ విండులు లేదులే, ఎందుకంటే సర్ఫ్తోనే వేసినాం కదా, అట్లుంటుంది బట్టలతోని. ఇది స్మూత్గా ఉంది కాబట్టి ఈడ కూడా మురికి, ఇట్లా బరుకులు బరుసులు ఉంటే పోతుంది మురికి.
అన్నీ రఫ రఫ కొట్టుడే ఇట్లా. నాకైతే ఫుల్ కోపం వస్తే బట్టల మీద తీసుకుంటా కోపం అంతా, అట్లుంటుంది మరి. ఇవన్నీ సర్ఫ్తో నానబెట్టినాయి కాబట్టి ఏం కాదు, తొందర తొందర పిండేసుకోవచ్చు. ఈ జీన్స్ అయితే ఒక్కసారి కూడా వేసుడు అయితే లేదు, వేస్ట్ కొన్నా అనిపిస్తాను. అట్లుంటుంది మరి మనతోని. ఇవాళ ఏదో వరంగల్లో మీటింగ్ అంతా మొత్తం సౌండ్లే, తెలంగాణ సౌండ్లు. కేసీఆర్ చలో వరంగల్ అని పెట్టిరు కదా, కేసీఆర్ వస్తుండంట వరంగల్కి. చాలామంది ఇదంతా మీటింగ్ జరుగుతుంది, అదంతా డిస్టర్బెన్స్ ఉంటుందని ఎక్కువ తీస్తలేను వీడియో అన్నిట్లల్లో.
మంచిగా వ్లాగ్ తీద్దాం అనుకుంటే మొత్తం సౌండ్సే, అసలు అన్ని తెలంగాణ సాంగ్సే, కాపీరైట్స్ పడతాయి కావచ్చు అని భయం అవుతుంది. ఎందుకంటే మా బిల్డింగ్ పక్కనే కొంచెం వినిపించినా కూడా ఏం కాదు, కానీ చాలా వినిపిస్తుంది మొత్తం, నా వాయిస్ కంటే ఎక్కువ అదే ఉందన్నట్టు. అందుకే నాకైతే మస్తు భయం అవుతుంది అసలు. మంచి నీట్గా తీద్దాం అనుకున్నా, మొత్తం ఓన్ వాయిస్తోనే డైరెక్ట్ వాయిస్తోనే తీద్దాం అనుకున్నా, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి మళ్ళీ ఎడిటింగ్ లేట్ అవుతుంది, అప్లోడింగ్ లేట్ అవుతుంది అని పొద్దున్నే లేచిన నేను 6కే, 10 వరకు మొత్తం వర్క్స్ కంప్లీట్ అయినా కూడా 12 వరకు వ్లాగ్ అప్లోడ్ చేయాలని కంప్లీట్ చేసినా కానీ ఇట్లా అయింది నా పరిస్థితి అసలు ఘోరం. మొత్తం అవే వినబడుతున్నాయి, ఏం చేయాలో ఏం అర్థం కాక ఇదంతా మళ్ళీ మ్యూట్ చేసి నేను వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. అసలు టైంకి వాటర్ కూడా రాలేదు, ఇక మస్తు వాటర్ ఆల్రెడీ మొత్తం ఆఫ్ అయిపోయినాయి అన్నట్టు. మళ్ళీ వేరే దగ్గర ట్యాప్ ఉంటే అక్కడ ఆ ట్యాప్ నుండి నేనైతే వాటర్ తీసుకొచ్చుకొని ఇట్లా మోసుకుంటే ఇదంతా చేసిన ఇవాళ.
ఇక వాటర్ నిండేసరికి మస్తు లేట్ అవుతుంది, కానీ జుట్టుకైతే నేను బియ్యం కడిగిన వాటర్ పెట్టుకుంటా అన్నట్టు. నైట్ బియ్యం కడిగిన వాటర్ స్టోర్ చేసుకొని మళ్ళీ హెయిర్కి అప్లై చేసుకుంటా ఆడబోసుకొని. ఇగో ఇంత అయితే అయింది. దీన్ని అయితే కాటన్తోనైతే నేను హెయిర్కి మొత్తం అప్లై చేస్తాను. ఒక 10 మినిట్స్ అన్నా ఉండాలి హెయిర్కి అప్లై చేసి. ఆ వాటర్ నిండే వరకు 10 మినిట్స్ అయితే నాకు తెలిసి ఒక్కొక్క డ్రాప్ వస్తుంది, వెయ్యి అయితే మొత్తం వస్తలేవు. అందుకే రెండు పనులు అయిపోతాయి కదా. ఇగో ఇట్లా వస్తుంది ఆడ కూడా బయట, ఇది అట్లా వచ్చేసరికి బకెట్ నిండినట్టే. సో అంతసేపటికి ఒక 10 మినిట్స్ అయినా జుట్టుకు అప్లై చేయాలి కదా. ఇక బట్టలు విన్న వెంటనే స్నానం చేయాలి, దేవునికి మొక్కుకోవాలి. ఇప్పటికీ లేట్ అయింది ఫుల్. నేను ఇంకా బ్రష్ చేయలేదు, ఎందుకంటే మనకి బ్రష్ చేసిన వెంటనే వాటర్ తాగాలనిపిస్తుంది అని చెప్పినా కదా. నేను సండే రోజు స్నానం చేయండి అసలు వాటర్ తాగనే తాగను, అందుకోసం అనేది నా ప్రాబ్లం. అందుకే మొహం కడగ ముందుకే ఇవన్నీ పనులు చేసిన, డైరెక్ట్ మొహం కడిగి స్నానం చేసి వచ్చి వాటర్ తాగాలి ఒక గ్లాసు. అందుకే ఇప్పుడైతే ఇది హెయిర్కి అప్లై చేస్తా. ఇది మా ఇంటికాంచెలు తీసుకొచ్చుకున్న పత్తిని.
ఇలా కొంచెం డీప్గా ముంచి ఇది పీల్చుకుంటుంది కదా, దీన్ని ఇక్కడ రూట్స్కి ఇట్లా అప్లై చేయడం అంతే. ఏమో హెయిర్ ఫాల్ ఘోరంగా అవుతుంది, దీనివల్లనన్నా కొంచెం తగ్గుతుందేమో అని ఆశ. మస్తు ఉండే నాకైతే హెయిర్, సో మొత్తం తగ్గిపోయింది. రెగ్యులర్గా పెట్టుకుంటే ఏదైనా రిజల్ట్ ఉంటుంది. నేను ఏది రెగ్యులర్గా పెట్టుకుంటలేను, రెగ్యులర్గా ఉంటేనే ఏదైనా మంచిగా అలవాట్లు అనేటివి. ఎప్పుడో ఒకసారి పెడితే ఎట్లుంటుంది, ఇదైనా డ్రై హెయిర్ మీద పెట్టాలి కానీ నేను ఎప్పుడైనా ఆయిల్ పైన పెట్టడం అవుతుంది. ఇంకా హెయిర్కి అయితే ఇదంతా పెట్టుకున్నా, మొత్తం కారుతా ఉంది, కారుతుంది వాటరే కదా, మనం వాటరే పెట్టుకున్నప్పుడు ఇక కారదా, కానీ పెట్టుకోవడం అయితే అయిపోయింది. బోళ్ళు కడగాలి, ఎట్లయినా వాటర్ వచ్చేటట్టు లేవు అసలు. అబ్బా వాటర్ ఘోరంగా చేసినాయి. నేను బోళ్ళు కడుగుదామన్నా వాటర్ వస్తలేమైంది, స్నానం చేసి వాటర్ అన్న తాగుదాం అనుకుంటే వాటర్ వస్తలేవు, అట్లుంటుంది.
వాటర్ వస్తలేవని నేను మీతో ముచ్చట పెట్టినా కదా, హెయిర్ అది పెట్టుకుంటా. ఇక్కడ కొన్ని బట్టలు ఆరేసిన కదా, అంటే సారీ పిండి ఇక్కడ వేసిన కదా, ఒక చున్ని పోయి కిందికి పోయింది, ఇక చూపిస్తావు, చున్ని ఎగిరిపోయింది. మీతో చూపిస్తున్నా నేను, ఎక్కడ పడ్డది చున్ని, ఆ కట్టల మీద పడ్డది. ఈడున్న బట్టలన్నీ ఎగిరిపోయినాయి. అమ్మ ఇవి కూడా ఎగిరేటట్టున్నాయి. ఇక డస్ట్బిన్ అయితే ఇక మొత్తం ఆ కవర్లో పెట్టేసిన, ఫుల్ అయింది. కవర్లో పెట్టేసి అయితే ఇక డస్ట్బిన్లో అయితే నేను రెండు క్లీన్ చేసుకొని అయితే పెట్టుకున్నా. ఇప్పుడైతే బట్టలు ఆరేయాలి. ఫుల్ గాలి వస్తుంది అసలు, గాలికి బట్టలు ఆరుతాయో ఆరవో.
బట్టలు అయితే పిండిన ఫుల్ గాలి వస్తుంది అసలు, ఆరుతావో ఆరవో అన్న భయం అవుతుంది. ఇప్పుడు ఈ అన్నిటికీ కొంచెం డ్రెస్లకి నాడలు అట్లా ఇట్లా ఉంటాయి కదా, అవైతే కట్టేసిన. నేను ముందు స్టాండ్ పెట్టుకొని పెట్టుకుంటున్నా, ఇక కరెక్ట్ టైంకి ఓనర్ అంకుల్ వచ్చిండు. నాకైతే ఇక మస్తు భయం అయింది, ఏం చేస్తున్నావు అంటాడని.
బట్టలు అయితే మొత్తం ఆరేసిన ఇక అంతా రెండు దండాలు మనవి. బట్టలు పిండుడు అయితే మొత్తం కంప్లీట్ అయింది. ఇప్పుడు కొంచెం బోల్ తోమి, బోల్ తోమిన తర్వాత ఇక బ్రష్ చేసి స్నానం చేయాలి. బయట ఓనర్ అంకుల్ వాళ్ళు ఉన్నారు, నిన్న కన్స్ట్రక్షన్ చేసారు కదా, సో దానికోసం వాటర్ పోయడానికి అయితే వచ్చేది. అందుకే మనకు అసలే వేరే వాళ్ళు ఉంటే వాయిస్ ఇవ్వడానికి ప్రాబ్లం అవుతుంది.
బయట అయితే ఓనర్ అంకుల్ ఉన్నాడు, ఆయన ఉండగానే నేను డోర్ వేసిన, అసలు ఏమనుకుంటాడో ఏమో అని నేను వీడియో తీసుకోవడానికని డోర్ వేసిన. బయట ఏమో అంకులు పిలుస్తా ఉన్నాడు, ఒక బకెట్ ఇవ్వు వాటర్ తీసుకోవాలని.
బోళ్ళు కూడా మొత్తం కంప్లీట్ అయినాయి. బోళ్ళు, బట్టలు, ఇల్లు ఊడ్చుడు, వాకిలు ఊడ్చుడు అవన్నీ కంప్లీట్ అయినాయి. ఇప్పుడైతే బ్రష్ చేసి స్నానం చేయాలి ఇక. ఎందుకంటే ఇవన్నీ చేయకముందుకు బ్రష్ చేస్తే వాటర్ తాగాలనిపిస్తుంది. నేనేమో సండే రోజు స్నానం చేయండి వాటర్ తాగా, అందుకోసం అయితే ఈ పనులన్నీ చేసేదాకా బ్రష్ చేయలేదు. కొంతమంది అంటారు బ్రష్ చేసినాక చేయొచ్చు కదా అని, అందుకే చెప్తున్నా.
పని మొత్తం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే స్నానం చేయాలి. చూసేసరికి షాంపూలు లేవు. ఇక పక్క రూమ్ అమ్మ 2 షాంపూలు పట్టుకొని వచ్చిన. ఇప్పుడు స్నానం చేస్తే ఇక అయిపోతుంది. స్నానం చేసిన తర్వాత దేవునికి మొక్కుకొని బ్లాగ్ కంప్లీట్ చేయడమే అన్నట్టు. ఓకేనా? మా ఓనర్ అంకుల్ ఉన్నాడు, అందుకే బయట తీయలేకపోతాను వీడియోస్. స్నానం చేసి అయితే వచ్చిన ఇక మళ్ళీ దేవునికి మొక్కుకుంటే అయిపోతుంది, మన పని మొత్తం కంప్లీట్ అవుతుంది అన్నట్టు. హెయిర్ అయితే మొత్తం ఊడిపోయింది నాది, ఘోరంగా ఉండే. తల స్నానం చేసిన రోజు ఇంకా ఊడిపోతుంది. ఉండదు నాకు అసలు. తల స్నానం చేస్తే ఫుల్ హెడేక్ వస్తుంది, ఆయిల్ లేకపోతే కథమే నాది. అందుకే నేను వీడియోలలో కూడా ఆయిల్ పెట్టుకునే చేస్తా, ఎవరేమనుకుంటే నాకేంది అని. ఎందుకంటే మన హెల్త్ మనం చూసుకోవాలి, వేరే వాళ్ళు ఎవరు చూడరు కదా మనది. అట్లా గెట్ రెడీ వీడియోలు కూడా చేయమంటారు కొంతమంది గర్ల్స్, కానీ గెట్ రెడీ నేను అంత రెడీ కాను, నేను గెట్ రెడీ ఏం చేయలేను. ఇందులోనే గెట్ రెడీ కూడా. ఫేస్ మొత్తం పగిలిపోతుంది, ఇందులో వాజ్లైన్ కూడా లేదు, కొంచెం ఏదో అట్లా. అందరు కామెడీగా అడుగుతారు కదా, మీరు చాలా అందంగా ఉన్నారు, ఏంటి మీ సీక్రెట్ అని. This is my beauty secret, Pond's powder dream flower. ఇదే. అండ్ నా ఫేవరెట్ స్టోన్ టిక్లీ ఒకటి చిన్నది, అండ్ లిప్ బామ్, అంతే. ఇక ఇదే మన గెట్ రెడీ వీడియో. ఇంకొక సీక్రెట్ ఉంది, అదేంటో నేను మీకు చూపిస్తా ఇప్పుడు. చాలామంది గెస్ చేస్తారు. సో ఇప్పుడైతే పని అయితే మొత్తం కంప్లీట్ అయింది కదా, నేనైతే దేవుడికి మొక్కుకున్నా. మేము యాదవ్ కదా, సో అందరం మల్లన్న స్వామి భక్తులమే. సో నాన్ వెజ్ అయితే ఏం తినము, అందుకోసం అయితే మొక్కుకొని ఉండడం అన్నట్టు, నీసు తినకుండా. బ్యాడ్ కామెంట్స్ ఏం రాకుండా, బ్యాడ్ కామెంట్స్ వచ్చిన వాళ్ళను పొట్టు పొట్టు తిట్టే శక్తిని స్వామి నిజంగా నాకంటూ ఒక ప్రత్యేకత, నాకంటూ ఒక అర్హత ఉండేలాగా చూడాలి నువ్వే. నిజంగా నాకు ఇంతకంటే ఇంకేం లేదు, ఒక చిన్న మంచి జాబ్, గవర్నమెంట్ జాబ్ ఏం వద్దులే, మంచి ఒక చిన్న జాబ్, ఓకేనా. నేనేమన్నా తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించాలి. సండే కాబట్టి పసుపు బొట్టు పెట్టుకుంటాం అన్నట్టు. అండ్ ఇంకో బ్యూటీ సీక్రెట్ అన్నది మాత్రం ఈ కుంకుమ. చాలా మందికి ఎవరికైనా మనం ఎంత రెడీ అయినా ట్రెడిషనల్ లుక్ కంప్లీట్ కావాలి అని అంటే కుంకుమనే. బాగుందా? అమ్మ, చాలా పెద్దగా అయిపోయింది. ఓకేనా, బాగుందా? సో ఇప్పుడైతే అన్ని పనులు అయిపోయినాయి మంచిగా. నేనైతే ఇక సండే కదా ఇవాళ, కాసేపు అయినాక రైస్ పెట్టుకుందామని డికాషన్ అయితే పెట్టుకున్నా. డికాషన్ పెట్టుకొని అయితే తాగుతున్నా. పొద్దు పొద్దుగా అన్నం తినబుద్ది కదా సండే రోజు, ఎందుకంటే దేవుని మొక్కి కొంచెం మంచిగా ఉంటాం కదా అట్లా.
Decoction with biscuit. చాయ్ అంటే మనం పాల ప్యాకెట్కి కిందికి దిగలేము, 3 ఫ్లోర్స్ మాది. మాతో మాది కాదులే. ఇవాళ కంప్లీట్ వ్లాగ్ అయితే ఇది. ఈ వ్లాగ్ ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వ్లాగ్స్ అడిగిర్రని నేను వ్లాగ్స్ తీయడానికి ట్రై చేస్తున్నా. ఎంత కష్టం తెలుసా నాకు నేను తీసుకోవడం, అయినా కూడా మీ అందరి కోసం అయితే నేను తీస్తున్నా. సో నేను ఇంత కష్టపడ్డందుకైనా కొంచెమన్నా ఫలితం ఉండాలి కదా. ఒక 1K views అన్న వస్తలేవు, ఫుల్ వీడియోస్కి అసలు వ్యూసే వస్తలేవు. ఫుల్ వీడియోస్ చూడండి, అందరు లైవ్కి అలవాటు అయిపోతున్నారు. లైవ్కి అలవాటు అయిపోతే నాకేం ఉండదు అసలు. మీరు ఓన్లీ లైవ్ మాత్రమే చూస్తున్నారు, వీడియోస్ కూడా చూడండి కొంచెం ఏమనుకోకుండా ప్లీజ్ కదా. వెళ్ళేటప్పుడైతే లైక్ ఇచ్చిపోండి. ఈ మొత్తం వ్లాగ్ అయితే ఇది. Thanks for watching. Last వరకు చూసిన వాళ్ళకైతే thank you so much. నా సబ్స్క్రైబర్లందరికీ thank you. మీ అందరికీ చిన్న డికాషన్, ఓకేనా? డికాషన్ తాగిన వాళ్ళకు మళ్ళీ వచ్చినప్పుడు చాయ్ పెడతా. ఓకే, బాయ్ మరి.